అందరికీ నమస్కారం. ఈరోజు Meena Rashi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ ప్రముఖ రాశివారికి ఈ శుభదినం యొక్క యాభై నిమిషాల సమగ్ర ఫలాలను నిశితంగా పరిశీలిద్దాం. ఈ రోజు మీ జీవితంలోని ప్రతి కోణం ఎలా రూపుదిద్దుకుంటోందో, ఏ మార్పులు మీకు అనుకూలంగా ఉంటాయో, ఏ విషయాలలో మీరు అత్యంత జాగరూకత వహించాలో వివరంగా తెలుసుకుందాం. విద్యారంగంలో ఉన్నవారు అసాధారణమైన జ్ఞాపకశక్తితో శ్రమించి చదివిన ప్రతి అంశాన్ని సులభంగా అర్థం చేసుకుంటారు. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులకు ఈ రోజు అద్భుతమైన అవకాశాలు దొరికి వారి కలలు సాకారమయ్యే దిశగా పురోగతి కనిపిస్తోంది. మరోవైపు ఆర్థిక విషయాలలో పెను సవాళ్లు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అకస్మాత్తుగా ఊహించని ఖర్చులు తలెత్తి మీ పొదుపు మొత్తాన్ని గణనీయంగా తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు గతంలో ఇచ్చిన అప్పులు తిరిగి రావడం ఆలస్యం కావడం వలన ఆర్థిక నిర్వహణలో తీవ్రమైన ఒత్తిడిని మరియు ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. ఈరోజు కుటుంబంలో సామరస్యం వెల్లివిరుస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్నపాటి విభేదాలు కూడా తొలగిపోయి అందరూ కలిసి కూర్చుని సంతోషంగా భవిష్యత్తు ప్రణాళికలను చర్చించుకుంటారు. అయితే స్నేహితుల విషయంలో మీ అంచనాలు తప్పుతాయి. మీరు విశ్వసించిన సన్నిహితుల నుండి ఆశించిన సహకారం అందకపోగా వారి కారణంగా ఒక ముఖ్యమైన పనిలో ఆటంకం ఏర్పడే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో మనస్పర్ధలు తొలగిపోయి భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుంది. ఒకరి పట్ల ఒకరికున్న అంకితభావం మరింత దృఢపడి ఇద్దరూ కలిసి ఒక మధురమైన జ్ఞాపకాన్ని పంచుకుంటారు. ఆరోగ్యం విషయమై ఈరోజు మీరు నిర్లక్ష్యంగా ఉండకూడదు. దీర్ఘకాలికంగా బాధిస్తున్న చిన్నపాటి సమస్యలు కూడా ఈరోజు తీవ్రంగా మారి వైద్యులను సంప్రదించాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఆహారం విషయంలో నియంత్రణ పాటించకపోవడం వలన జీర్ణ సంబంధిత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అధికారుల నుండి మీకు పూర్తి స్థాయిలో సహకారం లభిస్తుంది. మీరు మీ కష్టాన్ని గుర్తించి మీ ప్రతిభకు తగిన గౌరవాన్ని మరియు పదోన్నతిని పొందుతారు. ఆధ్యాత్మిక చింతన పెరిగి మనసుకు అనాదిగా ఉన్న అలజడి తొలగిపోతుంది. దేవాలయ దర్శనాలు లేదా పవిత్ర గ్రంథాల పఠనం ద్వారా విశేషమైన మానసిక ప్రశాంతతను పొందుతారు. దురదృష్టవశాత్తు ఈరోజు మీకు ఆనందం కొరవడుతుంది. చిన్న చిన్న విషయాలకు కూడా విపరీతమైన చిరాకు, అసంతృప్తి ఏర్పడి మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని ప్రతికూలంగా మార్చుకుంటారు.
ఆఫీస్లో మీ సామర్థ్యం అద్భుతంగా ప్రకాశిస్తుంది. సహోద్యోగులు మరియు పై అధికారుల మెప్పు పొంది క్లిష్టమైన ప్రాజెక్టులను కూడా సునాయాసంగా పూర్తి చేస్తారు. మీరు తలపెట్టిన కార్యక్రమాలు అనుకున్న విధంగా జరగవు. మీరు పూర్తి చెయ్యాలని భావించిన ముఖ్యమైన పనులలో చివరి నిమిషంలో తీవ్రమైన అడ్డంకులు ఏర్పడతాయి. క్రీడాకారులకు ఈ రోజు అద్భుతమైన రోజు. వారు తమ శక్తి సామర్థ్యాలను రుజువు చేసుకుని నూతన రికార్డులను నెలకొల్పే అవకాశం ఉంది. గొడవలకు ఈ రోజు ఆస్కారం ఎక్కువ. చిన్నపాటి వాదనలు కూడా వ్యక్తిగత దూషణలకు దారితీయవచ్చు. అందువలన ఇతరులతో మాట్లాడేటప్పుడు సంయమనం కోల్పోవడం వలన చాలా ఇబ్బందులు కలుగుతాయి. జాగ్రత్త వహించడం వలన పెద్ద ప్రమాదాలు తప్పిపోతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచించి తీసుకోవడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరిగి మనసుకు అనాదిగా ఉన్న అలజడి తొలగిపోతుంది. దేవాలయ దర్శనాలు లేదా పవిత్ర గ్రంథాల పఠనం ద్వారా విశేషమైన మానసిక ప్రశాంతతను పొందుతారు. దురదృష్టవశాత్తు ఈరోజు మీకు ఆనందం కొరవడుతుంది. చిన్న చిన్న విషయాలకు కూడా విపరీతమైన చిరాకు, అసంతృప్తి ఏర్పడి మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని ప్రతికూలంగా మార్చుకుంటారు. ఆఫీస్లో మీ సామర్థ్యం అద్భుతంగా ప్రకాశిస్తుంది. సహోద్యోగులు మరియు పై అధికారుల మెప్పు పొంది క్లిష్టమైన ప్రాజెక్టులను కూడా సునాయాసంగా పూర్తి చేస్తారు. మీరు తలపెట్టిన కార్యక్రమాలు అనుకున్న విధంగా జరగవు. మీరు పూర్తి చెయ్యాలని భావించిన ముఖ్యమైన పనులలో చివరి నిమిషంలో తీవ్రమైన అడ్డంకులు ఏర్పడతాయి. క్రీడాకారులకు ఈరోజు అద్భుతమైన రోజు. వారు తమ శక్తి సామర్థ్యాలను రుజువు చేసుకుని నూతన రికార్డులను నెలకొల్పే అవకాశం ఉంది. గొడవలకు ఈరోజు ఆస్కారం ఎక్కువ. చిన్నపాటి వాదనలు కూడా వ్యక్తిగత దూషణలకు దారితీయవచ్చు. అందువలన ఇతరులతో మాట్లాడేటప్పుడు సంయమనం కోల్పోవడం వలన చాలా ఇబ్బందులు కలుగుతాయి. జాగ్రత్త వహించడం వలన పెద్ద ప్రమాదాలు తప్పిపోతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచించి తీసుకోవడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు వస్తాయి. మీ సృజనాత్మకత పతాక స్థాయికి చేరుకుంటుంది. కొత్త ఆలోచనలు, ఆవిష్కరణలతో ముందుకు వచ్చి మీ రంగంలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. పరిశ్రమలు మరియు వ్యాపార రంగంలో ఉన్నవారు పెట్టుబడుల ద్వారా లాభాలను పొందుతారు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంది. ఈ రోజు వీలో ప్రేరణ కొరవడుతుంది. ఉదయం లేచినప్పటినుంచే ఉత్సాహం లేకపోవడం వలన రోజువారీ పనులలో కూడా నిరాసక్తి కనిపిస్తుంది. పర్యటనలు ఫలవంతమవుతాయి. చేపట్టిన ప్రయాణాలు ఆనందాన్ని మరియు కొత్త అనుభవాలను అందిస్తాయి. ప్రతిభాభివృద్ధికి మెరుగైన అవకాశం లభిస్తుంది. మీరు నేర్చుకోవాలనుకున్న కొత్త విద్య లేదా నైపుణ్యాన్ని ఈ రోజు విజయవంతంగా ప్రారంభిస్తారు. మీ వ్యక్తిత్వం ఇతరులకు అపార్థంగా అనిపించే అవకాశం ఉంది. మీ నిజాయితీని కూడా కొందరు తప్పుగా అర్థం చేసుకుని విమర్శిస్తారు.
గత ఫలితాలు ఈ రోజు మీకు ప్రతికూలంగా మారతాయి. ముఖ్యంగా మీరు గతంలో తీసుకున్న కొన్ని అసమర్థ నిర్ణయాల ప్రభావం ఈ రోజు మీ ప్రస్తుత పరిస్థితిపై పడుతుంది. సామాజిక సంబంధాలు బలపడతాయి. కొత్త వ్యక్తులను పరిచయం చేసుకుని భవిష్యత్తులో మీకు ఉపయోగపడే బలమైన నెట్వర్కును ఏర్పరుచుకుంటారు. ఈ రోజు వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి పెట్టి స్వీయ పరిశీలన ద్వారా మీ బలహీనతలను అధిగమిస్తారు. సంక్షేమం మరియు జనహిత కార్యక్రమాలలో మీరు పాల్గొనాలని అనుకున్నా అందుకు తగిన పరిస్థితులు అనుకూలించవు. సహాయం చేయడంలో మీకు అడ్డంకులు ఎదురవుతాయి. కెరియర్ విషయంలో స్థిరత్వం కనిపిస్తుంది. మీరు అనుకున్న లక్ష్యాల దిశగా స్థిరంగా ముందడుగు వేస్తారు. మీ మనోభావాలు స్థిరంగా, ప్రశాంతంగా ఉంటాయి. చిన్న చిన్న ఒడిదుడుకులకు కూడా మీరు చలించకుండా సమతుల్యతను పాటిస్తారు. మానసిక శాంతి కోసం మీరు ఎంత ప్రయత్నించినా ఈ రోజు అది మీకు లభించదు. నిరంతరం ఏదో ఒక ఆలోచన లేదా ఆందోళన మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. మీ సంకల్పం దృఢంగా ఉంటుంది. మీరు తలపెట్టిన పనిని పూర్తి చెయ్యాలనే పట్టుదల ఈ రోజు మీకు విజయాన్ని అందిస్తుంది. నెట్వర్కింగ్ ద్వారా గొప్ప లాభం పొందుతారు. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి మీ పని రంగంలో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. చట్టపరమైన సమస్యలు ఈ రోజు మీకు ఇబ్బందిని కలిగిస్తాయి. మీరు ఊహించని విధంగా ఒక లీగల్ నోటీసు లేదా కోర్టు వ్యవహారంలో చిక్కుకునే అవకాశం ఉంది. సంతానం నుండి మీకు సంతోషకరమైన వార్తలు అందుతాయి. వారి అభివృద్ధి మిమ్మల్ని ఆనందపరుస్తుంది. ఇంటి సంస్కరణలు లేదా మరమ్మత్తుల విషయంలో మీరు తీవ్ర ఆందోళన చెందుతారు. పనులు ఆలస్యం కావడం, అంచనా వేసిన ఖర్చు కంటే ఎక్కువ అవ్వడం వలన చిరాకు కలుగుతుంది. మీరు పని ఒత్తిడిని చాలా సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ఒత్తిడిని అవకాశంగా మలుచుకుని మరింత మెరుగైన ఫలితాలను సాధిస్తారు. ఆధ్యాత్మిక యాత్రలకు అనుకూలమైన రోజు. దైవ దర్శనం ద్వారా మీ మనసుకు కొత్త ఉత్సాహం మరియు ప్రశాంతత లభిస్తుంది. కళారంగంలో ఉన్నవారు ఈ రోజు నిరాశ చెందుతారు. వారి కళకు తగిన గుర్తింపు లభించకపోవడం వలన మానసికంగా బాధపడుతారు. శుభకార్యాలు ఇంట్లో సంతోషాన్ని నింపుతాయి. ముఖ్యంగా పెళ్లి లేదా ఇతర పవిత్ర వేడుకల విషయంలో సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వినోదం మరియు కాలక్షేపానికి సమయం కేటాయించినా అది మీకు సంతృప్తిని ఇవ్వదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏదో ఒక లోటు భావన మిమ్మల్ని బాధిస్తుంది. స్వీయ నమ్మకం పెంపొందుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంపై మీకు పూర్తి విశ్వాసం ఏర్పడుతుంది. పర్యావరణ సంబంధిత విషయాలలో మీరు విమర్శలను ఎదుర్కొంటారు. మీరు చేసిన చిన్న పొరపాటు ఇతరుల దృష్టిలో పర్యావరణ వ్యతిరేక చర్యగా పరిగణించబడుతుంది.
భవిష్యత్తు ప్రణాళికలు చాలా స్పష్టంగా రూపుదిద్దుకుంటాయి. మీ లక్ష్యాలను సాధించడానికి ఒక పక్కా వ్యూహాన్ని రూపొందించుకుంటారు. సమయ నిర్వహణలో ఈరోజు మీరు పూర్తిగా విఫలమవుతారు. ముఖ్యమైన పనులను వాయిదా వేయడం వలన లేదా సరైన సమయానికి పూర్తి చెయ్యకపోవడం వలన సమస్యలు పెరుగుతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారు తీవ్రమైన సవాళ్లను ఎదుర్కొంటారు. ప్రత్యర్థుల నుండి అనూహ్యమైన విమర్శలు మరియు ఒత్తిడి పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు మీ అదృష్ట రంగు ఆకాశ నీలం రంగు. ఈరోజు మీరు శివాలయానికి వెళ్లి పాలతో అభిషేకం చెయ్యడం వలన మీకు ఎదురవుతున్న అన్ని ప్రతికూలతలు తొలగిపోయి శుభ ఫలితాలు దాదాపు రెట్టింపవుతాయి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన మీ మనసు ప్రశాంతంగా మారి అన్ని పనులలో విజయాన్ని సాధిస్తారు. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీ లక్ష్మీనరసింహస్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.